దాచేపల్లి పట్టణంలో ఉన్న అన్ని సచివాలయాల్లో డ్వాక్రా మహిళలకు వైయస్సార్ ఆసరా నాలుగవ విడత చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని శాసనసభ సభ్యులు కాసు మహేష్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన తెలుగుదేశం పార్టీ హయాంలో డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చి ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేయలేదని, అదే మనందరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల హామీల్లో భాగంగా డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తారని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం నాలుగు విడతలుగా కేవలం దాచేపల్లి పట్టణంలోనే పది కోట్ల డెబ్బై లక్షల రూపాయలు రుణమాఫీ చేశామన్నారు. గతంలో పెన్షన్ తీసుకోవాలి, కూలీ మానుకుని పంచాయతీ ఆఫీస్ వద్దకు వెళ్లి సెక్రటరీ వచ్చే వరకు ఎదురు చూసేవాళ్లం. ఇప్పుడు ఇంటి వద్దకే వాలంటీర్ వచ్చి పింఛన్ ఇస్తున్నారని పింఛన్దారులు తెలిపారు. అందరికీ ప్రభుత్వ పథకాలు అందుతున్నాయనుకుంటే మళ్లీ వైసీపీ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డిని గెలిపించాలని ఎమ్మెల్యే కోరారు. అనంతరం డ్వాక్రా మహిళలకు వైయస్సార్ ఆసరా చెక్కులను పంపిణీ చేసి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి డ్వాక్రా మహిళలు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Satyanarayana, chairman Koppula Subbamma Sambaiah, vice chairman Khader Basha, పట్టణ అధ్యక్షులు టమాటా సుభాని, కోట కృష్ణ, జడ్పీటీసీ ప్రకాష్ రెడ్డి, నాయకులు మునగ పున్నారావు, మందపాటి రమేష్ రెడ్డి, బుర్రి విజయకుమార్ రెడ్డి, జాకీర్ హుస్సేన్, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఏదో ఒక రోజు హాస్పిటల్కి పోవాలి, ఏదో ఒక జబ్బు, వైద్యము, కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి. మనం చూసాం కరోనా అనే మహమ్మారి వస్తే క్షణం ఒక రోజు ఒక గంట కూడా ఇంట్లో లేని వాళ్ళు రెండు మూడు నెలలు నోరు మూసుకొని ఇంట్లో కూర్చున్నారు. ఏం చేస్తాం, ప్రాణభయం. కొంత మనుషులు చనిపోతే కూడా పోలేని పరిస్థితి, పలకరించలేని పరిస్థితి. సరైన హాస్పిటల్ ఒక్కటి ఉందా చెప్పండి దాచేపల్లిలో? మీరు ఎంతో మంది విజయవాడ, guntur, హైదరాబాద్ పోయి వైద్యం చేయించుకున్నారు. పోవడానికి ఎంత ఖర్చు, తినడానికి ఎంత ఖర్చు, ఉండడానికి ఎంత ఖర్చు, హాస్పిటల్లో ఎంత ఖర్చు, వేలు వేలు లక్షలు అయిపోతున్నాయి. అదే పది కిలోమీటర్ల దూరంలో నేను చెప్పేది మూడు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కాదు, మూడు నెలల్లో మీరు కావాలంటే పోయి చూడండి, ఇప్పటికే బిల్డింగ్ అయిపోయింది బ్రహ్మాండంగా. పన్నెండు లక్షల చదరపడుగులు, guntur హాస్పిటల్ కన్నా రెండు రెట్లు పెద్ద బిల్డింగ్ మూడు నెలల్లో ప్రారంభించబోతున్నాం. ప్రతి చికిత్స అక్కడ పొద్దున పోయి చేయించుకొని హాయిగా సాయంత్రానికి ఇంటికి రా. మనం ఏమన్నా దేవుడి దగ్గర అప్లికేషన్ పెట్టుకొని పుట్టామా? ఫలానా కులంలో, ఫలానా మతంలో, ఫలానా ఇంట్లో పుట్టిమని ఎవరికి తెలుసు? మనకు తెలీదు. మనుషులుగా పుట్టామంతే. అనేక కులాలు ఉన్నాయి ఈ దేశంలో. ఏ కులంలో పుట్టాలని మనకే తెలియదు కదా. పుట్టిన తర్వాత ఏం చేస్తాం? నేను ఎందుకు అడుగుతున్నానంటే మీ బిడ్డలు బ్రహ్మాండంగా ప్రయోజకులై ఈ రోజు ఉద్యోగాలు చేస్తున్నారు. హైదరాబాద్, guntur, లేదు బెంగళూరు, లేదు అమెరికా పోయి చేస్తున్నారు. ఎవరన్నా వాళ్ళని కులం అడుగుతున్నాడా? బాగా చదివాడా లేదా, కష్టపడుతున్నాడా లేదా అడుగుతున్నారు. ఇంతెందుకు మీ పొలంలో, మీ పొలాల్లో కూలికి నలుగురిని తీసుకెళ్లి పని చేయించుకుంటారు. నీ కులం ఏంది, నీ మతం ఏంది, నీ భాష ఏంది ఎవరు అడగరు. పని చేస్తున్నాడా లేదా, కష్టపడుతున్నాడా లేదా అడుగుతున్నారు.
మరి కూలికి లేని అభ్యంతరం, ఉద్యోగానికి లేని అభ్యంతరం, వ్యాపారానికి లేని అభ్యంతరం, ఒక ఎమ్మెల్యే పదవికో ఒక ఎంపీ పదవికో ముఖ్యమంత్రి పెన్షన్ ఎక్కడ తీసుకునేవాళ్ళు? గతంలో పెన్షన్ ఎక్కడ తెలుగుదేశం ప్రభుత్వంలో? చెప్పు పర్లేదు, ఎక్కడ తీసుకునేదాన్ని? పంచాయతీ ఆఫీస్. ఎవరమ్మాయి పెన్షన్ తీసుకునేది? మన అవ్వలు, మన తాతలు, మన అమ్మమ్మలు, అరవై డెబ్బై ఎనభై ఏళ్ల ముసలోళ్ళు, వికలాంగులు, కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, లేదు వితంతువులు. పంచాయతీ ఆఫీసుకు పోయి గంటల గంటల ఎండలో ఉండి పెన్షన్ తీసుకోవాలి, నాలుగు గంటలు ఐదు గంటలు. మరి ఈరోజు ఏం జరుగుతుంది? వాలంటీర్ వ్యవస్థ. ఎవరి వాలంటీర్లు? మీ బిడ్డలు కాదా? మీ స్నేహితులు, మీ బంధువుల పిల్లలు, మీ కళ్ళ ముందు మీ వార్డులలో పుట్టి పెరిగి ఈరోజు కుర్రవాళ్ళు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు వయసున్న యువకులు, యువతులు, ఆడవాళ్ళు, మగపిల్లలు, వాళ్ళని పెట్టుకొని యాభై ఏళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి ప్రతి నెల ప్రతి నెల టెన్షన్గా పెన్షన్ మీ ఇంటికి వస్తుందా లేదా, వాలంటీర్ తెస్తున్నాడా లేదా, మా మీ ఇంటికి తెచ్చి ఇస్తున్నాడా లేదా, బాగుంది, ఇది బాగుందా, అక్కడ తీసుకోవడం బాగుందా, ఇంటికి తేవడం బాగుందా, పంచాయతీ ఆఫీస్ తీసుకోవడం బాగుందా? నాకు వినపడట్లా, చెప్పాలా? వాలంటీర్ తెలుసా, రెండు వేల పద్నాలుగు సంవత్సరం లేదు పంతొమ్మిది సంవత్సరంలో ఒక్కొక్క సంఘానికి రెండు మూడు లక్షలు ఇచ్చేవాళ్ళు బ్యాంకులు, మహా అయితే నాలుగు లక్షలు. ఈ రోజు ఎంత రుణం ఇస్తున్నారు? ఏమ్మా ఎంత ఇస్తున్నారు? ఎంతమ్మా? ఇరవై లక్షలు. సరే, కొంతమందికి కొన్ని సంఘాలకు పదిహేను లక్షలు అవ్వచ్చు. పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలు ఒక్కొక్క సంఘానికి, పది మంది సభ్యులున్న సంఘానికి పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయలు బ్యాంకులు ఇస్తున్నాయి. ఎందుకు ఇస్తున్నారు? మీరు కష్టపడి కడతారని నమ్మకం ఉండబట్టి. ఆ నమ్మకం ఈరోజు వచ్చింది కాదు, గత పది పదిహేను సంవత్సరాలు మీ కష్టం. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా పథకం ప్రతి సంవత్సరం టెన్షన్ గా డబ్బులు ఇస్తున్నాడు, వడ్డీతో సహా రుణాలు మాఫీ చేశాడు, సున్నా వడ్డీ ఇస్తున్నాడని ఆ రోజున్న మూడు నాలుగు లక్షలు ఈ రోజు ఇరవై లక్షలు అంటే ఐదారు రెట్లు పెరిగింది. సోంబేర్లు అవలా, ఇంకా కష్టపడి పనిచేస్తున్నారు, ఇంకా రెట్టింపు ఉత్సాహంతో చదివిస్తున్నారు. ఇవన్నీ పథకాలు మీ బాగోగులు చేయడానికి. నవరత్నాల ద్వారా దాదాపు దాచేపల్లి పట్టణంలో పదివేల ఇళ్లుంటే రెండు వందల పద్నాలుగు కోట్లు ఒక్కొక్క ఇంటికి లక్ష నుంచి రెండు కోట్లు రెండు లక్షల రూపాయలు లబ్ధి చేకూరింది నవరత్నాల ద్వారా. అక్కడ బటన్ నొక్కితే జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ మీ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఇక్కడ అనేక మంది.